Hi friends, welcome to Sirisha computer embroidery collections and dresses sarees. Friends, Naira డ్రెస్సులు. సో చూసారా, ఇది వచ్చేసి బ్లాక్ కలర్ మీద మల్టీ కలర్ డిజైన్ వచ్చింది, కంప్యూటర్ వర్క్ వచ్చింది. అదర్ డిజైను సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఇది సైజ్ వచ్చేసి XL size, XL double XL రెండు సైజులు చూపిస్తాను. సో ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది ఫ్రెండ్స్, ప్యాంట్ ఇలా వస్తుంది. సో ఎవరికన్నా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ అన్నీ మిక్స్డ్ కలెక్షన్ చూపిస్తాను. మిక్స్డ్ కలెక్షన్ ఇది ఎక్సెల్ సైజే, ప్యూర్ కాటన్ వస్తుంది. క్రీమ్ కలరు బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. ఎదరు ఇలా వర్క్ వచ్చింది, కంప్యూటర్ వర్క్. సూపర్ అంటే సూపర్గా ఉంది. సో వీటిల్లో కొన్నిటికి చున్నీ రాదు ఫ్రెండ్స్. సో దీనికైతే చున్నీ ప్యాంటు రెండు వచ్చాయి, ఇలా వస్తుంది. సో ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎల్ సైజ్, ఇది ఎల్ సైజు. సో నైరా డ్రెస్సులు చాలా రోజులు అయిపోయింది చూపించి. సో ఇది వచ్చి XXL size Naira dresses, XXL size. Neck చూసారా మోడల్ ఎలా ఇచ్చారో, సూపర్గా ఉంది. బ్లాక్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది ప్యాంటు. చున్నీ వచ్చి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అని మీ కామెంట్ రూపంలో చెప్పండి. ఇది చూసారా, ఇది వచ్చేసి పెసరపట్టు గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. యాష్ కలరు పెసరపట్టు గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. అక్కడక్కడ రెడ్ కలరు డిజైన్ వచ్చింది. నెక్కు వచ్చేసి మిర్రర్ వర్క్, రియల్ మిర్రర్స్ ఇచ్చారు. సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ప్యాంట్ వచ్చి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది ప్యాంటు. చున్నీ వచ్చి ఇలా వస్తుంది. సూపర్గా హైలైట్ చేశారు చున్నీని, సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఆలియా కట్ డ్రెస్సు. సో హ్యాండ్స్కి వచ్చి ఇలా వస్తుంది ఆలియా కట్ డ్రెస్సు. సో ప్యాంట్ వచ్చి ఇలా వస్తుంది ఫ్రెండ్స్, చున్నీ ఇలా వస్తుంది.
నైరా కట్లోనే ఇంకొక మోడలు. ఇది కాఫీ కలర్ ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్గా ఉంది. ప్యూర్ కాటన్ వస్తుంది. ఎదర వర్క్ ఇలా వస్తుంది. చాలా డిఫరెంట్గా ఇచ్చారు. సూపర్ అంటే సూపర్గా ఉంది. కాఫీ కలరు, XL size అయినా XXL లాగా ఉంది, కొంచెం పెద్దగా. ప్యాంట్ వచ్చి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. కాళ్ళకు వచ్చేసి ఇలా వస్తుంది, లేస్ వస్తుంది, ఇలా వస్తుంది. దీని మీద చున్నీ ఇలా వస్తుంది ఫ్రెండ్స్. చున్నీ ఇలా వస్తుంది ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈ డ్రెస్ ఏదైనా సరే ఆఫర్ పెట్టాను, ఓన్లీ 650 రూపీస్ మాత్రమే ఆఫరు. సో ఎనీ 2 డ్రెస్సెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, లేదంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పడిద్ది. సో 650 రూపీస్ మాత్రమే. చూసారా, ఇదైతే బ్లాక్ కలర్ మీద బ్లూ ఫ్లవర్స్ అవన్నీ ఇచ్చారు. మిర్రర్ వర్క్ వచ్చింది ఎదర. సూపర్ అంటే సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగా ఇచ్చారు. ప్యాంట్ వచ్చి ఇలా వస్తుంది. చున్నీ వచ్చేసి చాలా హైలైట్ చేశారు. చున్నీ చాలా బాగా ఇచ్చారు. ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓన్లీ 650 రూపాయలు మాత్రమే. ఎనీ 2 డ్రెస్సెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు, లేదంటే 50 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ పడుద్ది ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి పెసరపట్టు గ్రీను వైట్ కాంబినేషన్లో వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది. సో ప్యాంట్ వచ్చి చున్నీ ప్యాంట్ వచ్చేసి వైట్ కలర్ వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో చూసారా, 3XL size friends. ఇది 3XL size, yellow colour pink కాంబినేషన్లో అద్దరిపోయింది ఫ్రెండ్స్. ఈ డ్రెస్సు బయట కొనాలంటే ఈజీగా తక్కువలో తక్కువ 900 ఉంటుంది. ప్యూర్ కాటను, ఎదర కంప్యూటర్ వర్క్ ఇదంతా వచ్చింది. మన దగ్గర ఏంటంటే ఆఫర్ పెట్టాము, ఓన్లీ 650 రూపాయలు. 2 డ్రెస్సెస్ ఎనీ 2 డ్రెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, లేదంటే షిప్పింగ్ ఛార్జ్ పడిద్ది ఫ్రెండ్స్. 50 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ పడిద్ది. సో ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది, డిఫరెంట్గా ఇచ్చారు కాళ్ళ దగ్గర, చాలా బాగుంది. చున్నీ ఇలా వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది Patiala model, pure cotton, first quality. First quality ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. ఓన్లీ 650 రూపాయలు పటియాలా డ్రెస్సు. సో ప్యాంట్ అయితే అలా వస్తుంది, చున్నీ ఇలా వస్తుంది ఫ్రెండ్స్. సో పటియాలాలో ఇంకొక కలరు. సో ఇది వచ్చేసి టమాటా రెడ్ కలరు. సూపర్ అంటే సూపర్గా ఉంది. హ్యాండ్స్కి కూడా ఇలా ఇచ్చారు, 3/4 వస్తుంది హ్యాండ్స్. చున్నీ ఇలా వస్తుంది, ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది. పటియాలాలో ఇంకొక కలర్ చూపిస్తాను. చూసారా ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో, చాలా బాగుంటుంది. డైలీ వేర్కైనా సరే ఆఫీస్ వేర్గా కూడా సూపర్ ఉంటుంది. సేమ్ ఇలాగే వస్తుంది ఇప్పుడు చూపించేది. ఇది చూసారా, ఇక్కడ చూసారా ఎంత లుక్ వచ్చిందో అసలు, సూపర్ లుక్ వచ్చింది. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వచ్చి గ్రీన్ కలరు, గ్రీన్ కలర్ మీద గ్రీన్ కలరు ఎక్సలెంట్గా ఉంది. గ్రీన్ కలర్ మీద లైట్ పిస్తా గ్రీన్ కలరు ప్యాంట్ ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది. ఇదైతే సూపర్ ఉంది, డిఫరెంట్గా ఇచ్చారు, చాలా బాగుంది. చున్నీ కూడా చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇదిగోండి ఇలా వస్తుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి. సో చూసారా డ్రెస్ ఎంత బాగుందో, చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఎనీ డ్రెస్ 650 రూపాయలు. రెండు డ్రెస్సులు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, లేదంటే 50 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ పడిద్ది. ఫస్ట్ క్వాలిటీ ఇవన్నీ ఆలియా కట్టు, నైరా కట్టు అన్ని డ్రెస్సులు ఉన్నాయి. మిక్స్డ్ కలెక్షను, పటియాల మోడల్ అన్నీ కలిపి చూపించాను. సో ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. సో ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది XL size వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. Pure cotton XL size, super అంటే సూపర్గా ఉంది. ఎల్లో కలర్ కాంబినేషన్లో అద్దరిపోయింది. చున్నీ ఇలా వస్తుంది, ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఎల్లో మెంతు కలరు సూపర్గా ఉంది. సో ఇందులోనే ఇంకో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను.
ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్లాత్ చాలా మెత్తగా ఉంది. ఎక్సెల్ సైజు, ఎక్సెల్ సైజు సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. గ్రీన్ కలరు, బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఇచ్చారు. ప్యాంట్ వచ్చి ఇలా వస్తుంది, చున్నీ వచ్చి ఇలా వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది. సో ఇంకొకటి చూపిస్తాను. సూపర్ అంటే సూపర్గా ఉంది. రెడ్ కలరు, క్వాలిటీ అయితే అద్దరిపోయింది. రెడ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. సూపర్గా ఉంది. చున్నీ వచ్చి ఇలా వస్తుంది, ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. సో వీటిల్లో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you so much friends. Bye.